Welcome to JANABHERI NEWS. Andhra Pradesh పునర్నిర్మాణం చంద్రబాబుతోనే సాధ్యం. చంద్రబాబు గెలుపు కోసం కంకణబద్దులై పనిచేస్తాం. ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ చైర్మన్ పూర్ణ చంద్రరావు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం చంద్రబాబుతో సాధ్యమని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్ చైర్మన్ పూర్ణ చంద్రరావు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలోని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి స్వగృహంలో సోమవారం చంద్రబాబు గెలుపు పెన్షనర్ల పిలుపు పేరుతో ముద్రించిన కరపత్రాలను మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు చిత్తూరు ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు ఆధ్వర్యంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో రాష్ట్ర విభజన అనంతరం తీవ్ర ఆర్థిక లోటుతో నవ్యాంధ్ర పాలన ప్రారంభమైందన్నారు. చంద్రబాబు నాయకత్వంలో అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, విభజన హామీల అమలులో శరవేగంగా కదిలి కొత్త పెట్టుబడులను తీసుకొచ్చి విద్య, ఉపాధి, ఆరోగ్యం, వాణిజ్య, సేవ మరియు సంక్షేమ అభివృద్ధి రంగాలతో పాటు IT రంగాలలో అభివృద్ధి సాధిస్తున్న వేళ రెండు వేల పంతొమ్మిదిలో మారిన రాజకీయ పరిణామాలతో అన్ని రంగాలు సంక్షోభంలో కూరుకుపోయాయన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ కన్వీనర్, కోఆర్డినేటర్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి తదితరులు ఉన్నారు.
మేము పెన్షనర్స్గా ఎంత నష్టపోయామో సిరీస్ ఆఫ్ దీంట్లో మేము చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ ఒక పెన్షనర్స్, ఉద్యోగస్తులు, టీచర్స్ అనే కాదు, కంటింజెంట్ ఎంప్లాయీస్ కాడ నుంచి అందరూ కూడా బాధితులే. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి పర్సన్ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బాధింపబడిన వాళ్ళే. ఎందుకంటే నైన్టీన్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, అదే రకంగా నైన్టీన్ నుంచి ఇప్పుడు వరకు ఏ రకంగా బాధపడుతున్నారో మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రాష్ట్రం పురోగతి చెందాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇన్వాల్వ్ చేసి చేసుకునే పరిస్థితుల నుంచి మనం ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వరకే కన్ఫైన్ అయిపోయి రాష్ట్రాన్ని దోసుకోవడం జరిగింది. చిన్న ఉదాహరణ, ఇవాళ పది లక్షల కోట్లు అప్పు అయింది. పది లక్షల కోట్లు అప్పు అవటానికి కారణం ఫస్ట్ నుంచి కూడా దాంట్లో కామన్ మ్యాన్కి ఎంత బెనిఫిట్ జరిగింది అని ఆలోచిస్తే దాంట్లో ట్వంటీ పర్సెంట్ జరిగిందేమో, రెస్ట్ ఆఫ్ అమౌంట్ ఏమైంది అనేది కూడా ఎవరు చెప్పలేని పరిస్థితి ఉంది ఇవాళ. దీనికి అనేకమైన sources how to encash the money by the hierarchy అనే దాని మీద ఆలోచించుకుంటే దానికి ఒక ఒక సిస్టమ్గా దాన్ని చేసుకుంటూ అట్లా వచ్చేసి మనీ అంతా కూడా దోసేసుకోవడం జరిగింది. కానీ ఆ బర్డెన్ వచ్చేదానికి వాళ్ళ కామన్ మ్యాన్ మీకు ప్రతి ఒక్కరికి కూడా దాంట్లో బర్డెన్ పడే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సర్కమ్స్ నుంచి వాళ్ళ మనం గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చి దాంట్లో, ఎందుకంటే బాబు గారు ఎంత చేశారో అందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఎవరు ఉన్నారో వాళ్ళ క్యాండిడేట్స్ అందరినీ కూడా మనం గెలిపించుకుని, పర్టికులర్గా ఇక్కడ ప్రసాదరావు, అమర్నాథ్ రెడ్డి గారు అమర్నాథ్ రెడ్డి గారు మీ అందరూ ఎంత చేశారో ప్రతి ప్రతి కార్యక్రమం కూడా పాల్గొంటూ వచ్చారు. ప్రసాదరావు చాలా ఎక్స్పీరియన్స్ దీంట్లో, అడ్మినిస్ట్రేషన్ దీంట్లో, ఇవాళ లిమిటెడ్ బ్యూరోక్రాట్స్ దీంట్లో వాళ్ళు తల ఉంచినందువలన వాళ్ళ రాష్ట్రం అధోగతి పాలైంది. జనరల్గా ఇవాళ మనకి ఒక క్యాడర్ ఆఫీసర్ ఐఏఎస్, ఐపీఎస్ అంటే they are custodian almost, they responsible to the public. అలాంటి కస్టోడియన్గా ఉండాల్సిన పరిస్థితుల్లో ఒక చేయకూడని పనులు కూడా చేసినందువల్ల వాళ్ళు మనందరం నష్టపోతున్నాం. అలాంటి ఫ్యూచర్లో జరగకుండా, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అందరూ ఉండాలి కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. కా సామాన్య ప్రజలందరూ కూడా మేలు జరుగుతుంది. ముఖ్యంగా మేమందరం రిటైర్డ్ ఎంప్లాయీస్మే. మా అందరం పిల్లలు సెటిల్ అయిపోయారు, అందరూ బాగుంది. What ever coming generation వాళ్ళకి వచ్చేదానికి మనం ఏం చేయాలి, ఏం చేయగలం అనే దాంట్లో ఇవాళ పరిస్థితి ఇదే కనుక కంటిన్యూ అయితే ఏమీ చేయలేము. అందరం కూడా ఏదో కనీసం కూలి చేసుకుందామంటే కూడా దొరకని పరిస్థితుల్లో ఇవాళ మనం ఉన్నాం. కాబట్టి దాని నుంచి డెవలప్మెంట్ చేసుకోవాలంటే స్టేట్ డెవలప్ అయితే ఉద్యోగాలు వస్తాయి, దానికి అనుగుణంగా రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ఆ లైన్లో మేమందరం కష్టపడుతున్నాం. అదే రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ, ఎందుకంటే ఏదో వచ్చి ఓటేయండి అనగానే ఓటేయండి కాదు, మనం ఓటేసి పది మందితో ఓటేయించి ఇవాళ ఎంతో ఎఫిషియెంట్గా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అందరినీ కూడా గెలిపించి వారిని సీఎం చేసి మళ్ళా మనం రాష్ట్రాన్ని మనం పునర్నిర్మించుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఉద్యోగస్తులు, విశ్రాంత ఉద్యోగస్తులు ఇరువురు కూడా ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళను ఒక శత్రువుల్లాగా చూస్తున్నాడు. అంటే వాళ్ళు కూడా మన తోటి మనుషులే, వాళ్ళు కూడా ఎంప్లాయీస్ అనేది రాష్ట్రానికి అభివృద్ధికి దోహదపడుతూనే ప్రభుత్వం నుంచి జీతం తీసుకునేటువంటి వాళ్ళు, దానిపైన ఆధారపడి బతికేటువంటి కుటుంబాలు. అటువంటిది వాళ్ళకి రావాల్సినటువంటి, వాళ్ళ కష్టానికి రావాల్సినటువంటి జీతభత్యాలు కావచ్చు, రకరకాలైనటువంటి గ్రాట్యుటీ, పి పిఆర్సి, రకరకాలైనటువంటి వాళ్ళకి ఏదైతే హక్కు పరంగా రాజ్యాంగ పరంగా వాళ్ళకు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ప్రభుత్వం పూర్తిగా వేరొక దానికి బదలాయించి వాడడం అనేది చాలా దారుణం. వాళ్ళు కూడా ఈరోజు రోడ్డు పైన పడి ఆ కుటుంబాలన్నీ కూడా ఇబ్బందులు పడుతూ ఉండేది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఉద్యోగస్తుల పైన గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఈ ఉద్యోగస్తులే. గత ఎన్నికల్లో ఆ రోజు ఉద్యోగస్తులందరూ కూడా మాకేదో మేలు జరుగుతుంది, ఇంకా ఎక్కువ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఉపయోగం ఉంటుందనేటువంటి ఆలోచనతో చేయడం, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాలుగా మాట తప్పడం. ఈరోజు ఏదైతే ఈ అధికారంలోకి రాకమునుపు జగన్మోహన్ రెడ్డి గారు నేను సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు, అది చేయకపోవడం, రకరకాలుగా ఉద్యోగస్తులను వేధించేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా కొంతమంది బ్యూరోక్రాట్స్ అంటే పెద్ద లెవెల్లో ఉండేటువంటి అధికారులందరూ ఏదో పోలీసు వ్యవస్థలో ఉండొచ్చు, రెవెన్యూ వ్యవస్థలో ఉండొచ్చు, రకరకాలైనటువంటి వ్యవస్థలో హయ్యర్ అథారిటీస్ అన్నీ కూడా వాళ్ళ స్వలాభం కోసం పూర్తిగా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంది. దీనికి అడ్డుకట్ట వేయాలన్నా, భవిష్యత్ తరాలకు న్యాయం జరగాలన్నా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఇంటికి పంపించాలా. ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారిని, ఒక విజన్ ఉండేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తే ఈ యొక్క వ్యవస్థలన్నీ కూడా సరిదిద్దడానికి అవకాశం ఉంటుందనేది ఆలోచించుకోమని చెప్పి నేను యువతకు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా తెలియజేసుకుంటాను.